Hi friends, good morning. మీ Gauri చెప్పే కథలకు స్వాగతం. మరి కైక దశరథుడి గురించి రామునికి చెప్తోంది కదా, ఎందుకు దుఃఖిస్తున్నాడు దశరథుడు అనే విషయం మీద చెప్తోంది. ఎందుకు అప్పుడు వరాలు ఇచ్చానా అని ఇప్పుడు దుఃఖపడుతున్నాడు. నీళ్లు పోయిన తర్వాత మనం కట్టగట్టినట్లు మరి ఎందుకు ఇస్తానని మాట ఇచ్చానా అని అనవసరంగా ఇప్పుడు చింతపడుతున్నాడు రామ. మరి ధర్మమే కదా ఈ జగత్తుకి మూలం అని పెద్దలు చెప్తారు కాబట్టి ఈ మహారాజు నీ కోసమని నా మీద కోపించి సత్యమనే ధర్మాన్ని వదలకుండా ఉండేటట్లు చెయ్యి అని మహారాజు చెప్పే మాట నీకు మేలు కానీ కీడు కానీ ఆ పని నీవు చెయ్యి, అది నీకు చెప్తాను అని చెప్తోందన్నమాట. మహారాజు చెప్పే మాటలు నీవు తప్పక నెరవేరుస్తావని నాకు ముందుగా మాట ఇవ్వాలి. అలాగైతేనే మహారాజుకు బదులుగా నేను నీకు చెప్తాను. మరి అలాంటి అప్రియమైన మాటలు చెప్పడానికి ఆయనకి నోరు రాదు అని కైకేయి చెప్తోందన్నమాట. చెప్పిన తర్వాత రాముడు ఆ మాట విన్నంగానే రాముడు తండ్రి ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటాడో నడుచుకోడో అని నా పట్ల సందేహించవలసిన పరిస్థితి అసలు నాకు కలిగిందే అని తనలో తను దుఃఖించాడన్నమాట రాముడు. దశరథ మహారాజు సమీపంలో కైకేయిని చూసి అన్నట్ట, అయ్యో నేను బ్రతికుండేం లాభం అమ్మా కైక, నన్ను సందేహిస్తున్నావే, నా పట్ల ఇలాంటి సందేహం ఎప్పుడూ మీకు వద్దు. దశరథ మహారాజు నిప్పులో దూకమంటే దూకుతా, మరి ఘోర విషం మింగమంటే మింగుతా, సముద్రంలో దూకమన్నా దూకుతా. మరి ఆచార్యులలో ముఖ్యుడు, తండ్రి, రాజు, ఎప్పుడూ మేలు చేసేవాడు అయిన దశరథ మహారాజు ఆజ్ఞాపిస్తే నేను ఏ పనైనా చేయకుండా ఉంటానా? సందేహం వద్దమ్మా, ఆయన ఆజ్ఞాపిస్తే నేను ఏ కార్యమైనా చేస్తా అమ్మా కైకేయి. కాబట్టి మహారాజు కోరికేంటో నాకు చెప్పు, దాన్ని నేను చేసి తీరుతాను, నా శపథాన్ని తప్పను అని శపథం చేస్తున్నా. మరి రాముడెప్పుడు మాట తప్పడమ్మా అని రాముడు కైకేయికి అభయమిచ్చాడన్నమాట. అది విన్న కైకేయి పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగినప్పుడు ఆ మహాయుద్ధంలో మీ నాయన దశరథుడు ఒళ్ళంతా బాణాలు గుచ్చుకొని అతడు మరి సొమ్మసిల్లిపోయాడు. అప్పుడు నేను ఆ బాణాలన్నీ ఊడబెరికి రక్షించాను. అందువల్ల నాకప్పుడు నీ తండ్రి రెండు వరాలు ఇచ్చాడు రామా. భరతుడికి పట్టాభిషేకం చేయాలని, నేనిప్పుడే ద నీవిప్పుడే దండకారణ్యాలకు వెళ్ళాలని నేను మహారాజుని ఆ రెండు వరాలుగా కోరాను. రామా, నీ తండ్రి నీవు అసత్యమాడరని అనిపించుకోదలిచినట్లయితే నేనిప్పుడు చెప్పే మాట వినవ వినాలి. మీ నాన్నగారు దశరథుడు ఆజ్ఞాపించినట్లుగా చెయ్యి. నాకతను వాగ్దానం చేసినట్లుగా నీవు పద్నాలుగేళ్ళు అరణ్యంలో ఉండాలి. రామా, ఇప్పుడు నీకు పట్టాభిషేకం చేయడానికి దశరథుడు ఏ ఏ ద్రవ్యాలు సిద్ధం చేసి ఉంచాడో వాటితో భరతుడికే పట్టాభిషేకం చేయాలి. నీవు పట్టాభిషేకం విడిచిపెట్టి జడలు కృష్ణాజినం దాల్చి పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయాలి. మరి భరతుడు అయోధ్యలో ఉండి చతురంగ బలాలతో ఈ రాజ్యాన్ని సాగిస్తూ ఉండాలి. మరి ఈ కారణం వల్లనే దయాద్ర హృదయుడైన ఈ దశరథ మహారాజు ప్రియపుత్రుడు అయిన నిన్ను అరణ్యాలకు పంపవలసి వచ్చిందే అనే దుఃఖంతో మొహం వాల్చి నిన్ను చూడలేకుండగా ఉన్నాడు. రామా, ఈ మహారాజు మాట ప్రకారం నీవు పట్టాభిషేకం వదిలిపెట్టి అరణ్యంలో పద్నాలుగేళ్ల పాటు ఉండు. మహారాజు మాట నిజం చేసి అతనికి అసత్య దోషం కలగకుండా చెయ్యి నాయనా అని చెప్పిందట ఎంతో ప్రేమతో. మరి కైక ఇలా పరుషవాక్యాల్ని అంత ప్రేమగా చెప్పినప్పటికీ రాముడు ఎంత మాత్రం కూడా దుఃఖించలేదుట. దశరథ మహారాజు మాత్రం పుత్ర దుఃఖంతో కుమిలిపోతూ ఎంతగానో మనోవ్యధ చెందుతున్నట్ల. మరి కైక చెప్పినట్లు వనవాసం చేయడానికి రాముడు అంగీకారం తెలియజేస్తాడు కదా. అలాగా రాముడు చావు లాంటి అప్రియమైన ఆ మాట విని కూడా ఎంత మాత్రం దుఃఖం పొందక కైకేయితో అన్నట్ట, అమ్మా, నీవు చెప్పినట్లే భరతుడు రాజవుగాక. నేను దశరథ మహారాజు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం జడలు కృష్ణాజనం ధరించి అడవికి పోతాను. అదేమంత గొప్ప పని కాదే. కానీ శత్రువులను అణిచివేసే ఈ మహారాజు మునుపట్లాగా నన్నెందుకు గౌరవించడం లేదు? నా స్వభావం ఆయనకు తెలుసు కదా, నన్ను గౌరవించడం లేదేమిటి? అది మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నానమ్మా. కైకేయి, నీవు కోపం తెచ్చుకోవద్దు. నేను నీ ఎదటనే నారబట్టలు జడలు ధరించి అడవికి పోతాను. నువ్వు మాత్రం ఎంతో సంతోషంగా ఉండు. దశరథ మహారాజు నాకు హితుడు, ఆచార్యులలో ముఖ్యుడు. తండ్రి ఏమాత్రం మంచి చేసినా అది ఎంతో గొప్పగా తలుస్తాడు. అలాంటి రాజు దశరథ మహారాజు ఆజ్ఞాపిస్తే నేను నమ్మకంతో అతనికి ప్రియమైన పని చేయకుండగా మరింకేం చేస్తాను? అయితే నా మనసుకు ఒకే దుఃఖం బాధిస్తూ ఉంది. దశరథ మహారాజు భరతుడికి పట్టాభిషేకం చేయదలిచిన వృత్తాంతం నాతో కూడా చెప్పలేదే. ఎవరూ ప్రోత్సహించకపోయినా సరే నాకై నేనే నా భార్య సీతను కానీ, రాజ్యం కానీ, ఆఖరకు నా ప్రాణాలను కానీ, ధనాన్ని కానీ భరతుడికి సంతోషంగా ఇస్తానే. అలాంటప్పుడు మా నాయనగారు దశరథుడు స్వయంగా ఆజ్ఞాపిస్తే నీకు సంతోషం కలిగేటట్లుగా నీవు చెప్పింది చేస్తానమ్మా అని ప్రతిజ్ఞ చేసి ఈ సమయంలో భరతుడికి రాజ్యం ఇస్తానని వేరే చెప్పాలా? అమ్మా, నీవి దశరథ మహారాజును ఆశ్వాసించు. ఇతను నేలను చూస్తూ కన్నీరు గారుస్తున్నాడు. ఇప్పుడు రాజాజ్ఞ ప్రకారం మా దూతలు గుర్రాలెక్కి మరి శీఘ్రంగా మేనమామల ఇంటి నుంచి భరతుణ్ణి తీసుకొని వచ్చే నిమిత్తం అక్కడికి పోవలసి ఉంది. నేను ఏ మాత్రం సందేహించకుండగా మరి మీ ఆజ్ఞ ప్రకారం పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయడానికై వెంటనే దండకారణ్యాలకు వెళ్తాను అని రాముడు చెప్పిన మాటలు విని కైకేయి చాలా సంతోషించిందిట. రాముడు బయలుదేరడానికి అన్ని ఏర్పాట్లు చేయడానికి తొందరపడిపోతుందిట. రామా, నీవు చెప్పినట్లు రాయబారులు భరతుణ్ణి తీసుకురావడానికై మేనమామల ఊరికి వేగంగా గుర్రాలెక్కి వెళ్తారు. నీవేమో వనాలకు వెళ్ళాలని ఉత్సాహపడుతున్నావు కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా, ఆలస్యం చేయడం యుక్తం కాదని నాకు అనిపిస్తోంది. రామా, నీవు ఆలస్యం చేయకుండా శీఘ్రంగా అరణ్యాలకు వెళ్ళాలి. మరి రాముడు నా మాట నిజం చేస్తాడో చేయడో అని మీ నాయనగారు సిగ్గుతో నీతో ఏమీ మాట్లాడకుండా ఉన్నారు. అంతకు తప్ప వేరే ఏం లేదు రామా. నీవు అరణ్యాలకు పోకుండా నీవు ఈ నగరంలో ఉన్నంత వరకు మీ నాయన దశరథుడు స్నానం కానీ భోజనం కానీ చేయడు అని కైకేయి రాముడితో చెప్పిందిట. మరి దశరథుడు కైకేయి చెప్పిన భయంకరమైన మాటలు విని ఏ ఎంత కష్టం వచ్చింది భగవంతుడా అని పలికి పట్టరాని దుఃఖంతో నేను దగ్ధమైపోవుగాక అని దుఃఖంతో మూర్ఛిల్లిపోయాట. బంగారంతో అలంకరింపబడిన పాన్పుపై పడిపోయాట. అలా పడిపోయిన మహారాజును లేవనెత్తి కైకేయి అడవికి వెళ్ళమని తొందరపెట్టడం వల్ల చుబుకం మీద కొట్టబడిన గుర్రంలాగా అప్పుడే యతివేషం ధరించి రాముడు అడవికి వెళ్ళాలని నిశ్చయించుకున్నట్ట. మరి అరణ్యాలకు వెళ్ళమని కైక చెప్పిన మాటకు అతను ఏమాత్రం దుఃఖపడలేదు. పైగా అమ్మా కైకేయి, నాకు ధనం మీద ఆసక్తి లేదు, ప్రజలను అంటిపెట్టుకుని ఉండాలని కోరికే లేదు, నేను ఋషి వంటి వాడను. నేను ధర్మాన్ని మాత్రమే అవలంబించి ఉంటున్నా, మరేదీ నాకు ఇష్టం కాదు. పూజ్యులైన నాన్నగారు ఏ పని చేయమంటే అది నా ప్రాణాలను విడిచిపెట్టైనా సరే చేస్తానని తెలుసుకోమ్మా. తండ్రికి కాళ్ళు చేతులు పిసగడం లాంటి సేవలు చేయడం కన్నా మించింది ఏదీ లేదు. నా తండ్రి అరణ్యాలకు పొమ్మని తానే నాకు చెప్పకపోయినా నీవు చెప్పావు కాబట్టి ఇప్పుడే అరణ్యాలకు వెళ్ళి పద్నాలుగేళ్ళు అక్కడ ఉంటాను. అమ్మా కైకేయి, నీవు ఇతరుల కన్నా ఎక్కువగా నన్ను ఆజ్ఞాపించడానికి అవశ్యం అర్హురాలవై ఉన్నావు. నీవు ఆజ్ఞను నెరవేర్చటానికి, నీ ఆజ్ఞను నెరవేర్చటానికి నేను సంసిద్ధుడనై ఉంటాను ఎల్లప్పుడూ కూడా. అలా ఉండగా భరతుణ్ణి పట్టాభిషేకం చేయాలి, నీ అరణ్యాలకు వెళ్ళాలి అని నీవు నాతో చెప్పకుండా దశరథ మహారాజును వరాల రూపంలో యాచించావే. నాలో మంచి గుణాలున్నవని కొంచెమైనా విచారించలేదే. ఇప్పుడే నన్ను పొమ్మన్నావు కదా. మా తల్లి కౌసల్య దగ్గర సెలవు పుచ్చుకొని సీతను ఓదార్చి మరీ వెళ్తాను. అప్పటిదాకా అనుమతి ఇవ్వు. ఆ తర్వాత ఒక్క నిమిషమైనా ఇక్కడ నిలబడను నేను. దండకారణ్యాలకు వెళ్తాను. భరతుడు రాజ్యం పాలిస్తూ నాన్నగారికి శుశ్రూషలు చేస్తూ ఉండేటట్లుగా నీవే చూడాలి. మరి తండ్రికి సేవ చేయడం అనాదిగా వస్తున్న ధర్మం కదా, కాబట్టి చెప్పాను అని రాముడు చెప్పాట. మరి ఇంకా అంత రాముడు అంత శబదం చేసి అంత చెప్పినా కూడా కైకేయి తొందర చేస్తోందనమాట. భరతుడు వచ్చేదాకా రాముడు ఉండకూడదు, వస్తే భరతుడు మాట వినడు అని ఆ భయం తనకి తెలుసు. అందుకని తొందర పెట్టేస్తోందనమాట. మరి ఇలా చెప్పిన రాముడు మరి కౌసల్య సీతతో ఏం చెప్తాడు, ఎలా వెళ్తారు అనేది రేపు కలుసుకున్నప్పుడు మనం తెలుసుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.